విజయవాడలో వర్షం తగ్గుముఖం పట్టినా కొన్ని ప్రాంతాల్లో వరద ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉంది. విజయవాడ నగరాన్ని ముంచెత్తిన వరదను దృష్టిలో ఉంచుకుని కేంద్ర సర్కార్ జాతీయ విపత్తుగా ప్రకటించాలని రైతు కూలీ సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రానికి వరద సహాయం అందించాలని కోరుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ విజయవాడ నుంచి మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
గత పది రోజుల నుంచి కూడా భారీ వర్షాలతో అల్లాడిపోయిన విజయవాడ వాసులకు కాస్త ఊరట కలుగుతోంది. నిన్నటి నుంచి కూడా కొద్ది కొద్దిగా బాణుడు తన లేలేత కిరణాలను విజయవాడ నగరం వైపు కూడా ప్రసారిస్తున్నటువంటి ఆ పరిస్థితుల నేపథ్యంలో కొద్ది కొద్దిగా బయటికి వచ్చి తమ దైనందిన కార్యక్రమాల్లో కూడా మునిగిపోయారు. కానీ విజయవాడ శివారు ప్రాంతాల్లో మాత్రం వరద ఇంకా వీడటం లేదు. ఒకసారి మనం చూడొచ్చు, ఇక్కడ ప్రస్తుతం మనం విజయవాడ నగర శివారులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ, అలాగే ఏదైతే జక్కంపూడికి సంబంధించినటువంటి కాలనీ ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ బుడమేరుకు సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా బుడమేరుకు గండ్లు పడ్డంతో ఆ వాటర్ అంతా కూడా ముందుగా ఇక్కడికే వచ్చిందని చెప్తున్నారు. సో బుడమేరుకు గండ్లు అయితే పూడ్చారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వరదను మాత్రము బయటికి పంపించలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా చాలా ఇళ్లన్నీ కూడా, నివాసాలన్నీ కూడా పూర్తిగా వరదలోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది కూడా తమ ఇండ్లకు వెళ్లాలన్నా బయటికి రావాలన్నా తీవ్ర అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఇక్కడ ఎస్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఏదైనా అత్యవసర పరిస్థితులు తలెత్తినప్పుడు ఇమ్మీడియట్ గా స్పందించేందుకు, సహాయం అందించేందుకు కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. మరోవైపు అంబులెన్సులు సైతం కూడా సిద్ధంగా ఉన్నాయి. రాత్రి పగలన్న తేడా లేకుండా ఎవరైతే ఈ వరద ప్రాంతంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అత్యవసరం ఏర్పడితే ఇమ్మీడియట్ గా స్పందించేందుకు కూడా ఆ సిద్ధంగా ఉంచినటువంటి పరిస్థితి ఉంది. స్థానికులతో పాటు అలాగే రైతు సంఘం నేతలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వారిని కూడా ఒకసారి కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి అన్న, ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ అసలు?
పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. నేను ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాని కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఏంటంటే ఈవేళ పది వేల కోట్లు ఇవ్వాల, ఆరు వేల కోట్లు కూడా సరిపోవు. ఎందుకు బుడమేరు ఏదైతే ఉందో దీని తీవ్రత అనేది మామూలుగా లేదు. అందుకే మేమేమంటామంటే ఇక్కడ రియల్ ఎస్టేట్లు ఉన్నారు, ఆక్రమణలు గురయ్యాయి. దానివల్ల ప్రధానంగా ఈ బుడమేరు అనేటువంటిది దానికి ఇంకెక్కడికి వెళ్ళాలో తెలియక మొత్తం ఈ వైఎస్ఆర్ కాలనీ ప్రాంతాలన్నీ ముంచొచ్చింది. అందుకే మేమేమంటామంటే జాతీయ విపత్తుగా ప్రకటించాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
హైదరాబాద్ లో ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటి కూడా హైడ్రా అనేది ఒకటి ఏర్పాటు చేసి మొత్తం కూడా ఆక్రమణలను తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ కూడా అటువంటి ఒక సిస్టమ్ వస్తే బాగుంటుందంటారా?
చాలా బాగుంటది, అది ఖచ్చితంగా చేయాలా. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మొత్తం ఒక కొంత స్థలం కొంటారు, మిగతా స్థలాన్ని కబ్జా చేసి ఆ వంకాపురం వంకని వంకపురం పోగుని చేసుకొని వాళ్ళు అపార్ట్మెంట్లు కట్టి చిన్న చి- వాళ్ళు అమ్మేసుకుంటారు. అమ్మేసిన తర్వాత చేతులు దులుపుకుంటారు. కొన్నటువంటి వాళ్ళు మాత్రం అసలు వాళ్ళు ఎటు పోవాలో దిక్కుతోని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా జాతీయ విపత్తుగా ప్రకటించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని పదివేల కోట్లు ప్రకటించాలి.
చెప్పండి, స్థానికంగా ఉన్నారు, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రస్తుతం?
సార్ మాది జక్కంపూడి షాబాద్ సార్ విలేజ్, మాది గ్రామము. వన్ వీక్ నుంచి మాకైతే అందుబాటులో ఏం లేవు సార్. మేము అక్కడి నుంచి ఇక్కడ సిటీకి రావాలంటే మాకు ఏం లేవు సార్. అసలు మేము పిల్లలు కాలేజీకి వెళ్ళాలన్నా, మేము బతుకు తెరువు కోసం విజయవాడ సిటీకి రావాలన్నా సరే మాకు వెహికల్స్ లేవు. అసలే వచ్చే మార్గం అంటూ లేదు సార్. ఇప్పుడు అంబాపురం ఉంది, పాముల కాలువ ఉంది, అదంతా వాటర్ ఉంది. మా జక్కంపూడి విలేజ్లో కూడా వాటర్ ఉంది. మేము రావాలంటే మాకు దారి లేదు సార్. ఆ దారి కూడా మాకు క్లియర్ చేసేటట్టుగా ప్రయత్నిస్తే ప్రభుత్వాలని అడుగుతున్నాం సార్.
మీకు ఆహార పొట్లాలు కానీ లేదా నిత్యావసర సరుకులు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయమ్మా? అంటే అందుతున్నాయా లేదా మీకేమి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉందా?
నిన్నే రెండు పాల ప్యాకెట్లు, ఒక ఉప్మా ప్యాకెట్లు, రెండు వాటర్ బాటిల్స్ నిన్నే ఇచ్చారు అంతే. ఇంత మటుకైతే మాకేం రాలేదు సార్. అయితే కూరగాయలు ఒకటి సప్లై చేశారు అంతే, ఇంకేం రాలేదు సార్ మాకైతే.
చెప్పండి, ఈరోజు అంటే ఈ సిచ్యువేషన్ అనేది ఎలా కంట్రోల్ చేస్తే బాగుంటుంది అంటారు?
కొల్లేరులో కలవాల్సినటువంటి బుడమేరు కలవనివ్వకోకుండా ఈ రియల్ ఎస్టేట్లు ఆక్రమించేసి చేయటం వల్ల ఈ ఇదిగా ఉంది. ఈ నీళ్లు పోవాలంటే ఆ ఆక్రమణని హైడ్రా, హైదరాబాద్ లాంటి హైడ్రా ఎట్లయితే ఉందో చేశారో ఇక్కడ కూడా అటువంటి పరిస్థితి రావాలి.
సో మొత్తానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆ నేతలు కానీ లేదా వారి కార్యకర్తలు కానీ ఈ ప్రాంతం అంతా కూడా పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రధానంగా విజయవాడ నగర శివారులో ఉన్నటువంటి వైఎస్ కాలనీతో పాటు జక్కంపూడి ప్రాంతాల్లో ఉన్నటువంటి షాబాద్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా నిత్యం కూలీ చేసుకొని నాలి చేసుకొని జీవనం సాగించే వారందరూ కూడా వీరు ఏ రోజుకి ఆ రోజు కూడా కూలి పనులు చేసుకుంటేనే కడుపు నింపేట కడుపు నింపేటటువంటి పరిస్థితి ఉంటుంది. బుడమేరుని ఏదైతే ఆక్రమించి నిర్మాణాలు చేసి రియల్ ఎస్టేట్లు కోట్లు సంపాదించారో వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ లో హైడ్రా లాంటి సిస్టమ్ ఏ రకంగా ఉందో ఆ రకమైనటువంటి సిస్టాన్ని కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి పూర్తిగా కూడా నిర్మాణాలన్నింటినీ కూడా తొలగిస్తే తప్ప భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు అనేవి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి కూడా గట్టిగా చెప్తున్నటువంటి ఆ పరిస్థితి కూడా లేకపోలేదు. మొత్తానికి మాత్రము ఒక ఒక్క వర్షం అయితే తగ్గింది కానీ వరద ప్రభావం నుంచి ఇంకా మాత్రం ఈ విజయవాడ నగర శివారు ప్రాంత ప్రాంతాలు మాత్రం బయటపడలేదని మాత్రం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ గణేష్ తో హరికిషన్, hmtv, విజయవాడ.